గర్భిణీలు చాలా ఆ టైంలో చాలా నీట్‌గా అండ్ చాలా కేర్‌గా ఉండాలని చెప్తూ ఉంటారు.
అవునమ్మా.
దాంట్లో యోగా అనేది ఇంకా మనకి వాళ్ళు హెల్తీ బేబీని కనడానికి అవకాశం ఉంటుంది కదా!
ఎస్.
సో, అసలు ఈ యోగా అనేది గర్భిణీలకు ఆ 9 మంత్స్ ఆఫ్టర్ డెలివరీ ఎలా యూజ్ అవుతుందంటారు? ఒక చిన్న శాంపుల్‌గా.
ఓకే. యాక్చువల్గా మా యోగా అనేది ప్రతి ఒక్కరికి వాళ్ళ యొక్క జీవితంలో అత్యంత అద్భుతమైనటువంటి జీవన విధానాన్ని చూపిస్తుంది. వాళ్ళ ఆరోగ్యపరంగా కానివ్వండి, మానసిక పరంగా కానివ్వండి, ఎమోషనల్ పరంగా కానివ్వండి, ఫిజికల్లీ, ఎమోషనల్లీ, మెంటల్లీ ఈ మూడు లెవెల్స్లో యోగా అభ్యాసం అనేది అద్భుతంగా పనిచేస్తుంది, జీవితాన్ని సుఖమయం చేస్తుంది.
Okay.
అంతేకాకుండా వీటన్నిటిలో కల్లా ముఖ్యంగా ఒక శిశువుని ఒక కర్మాగారం నుంచి, గర్భమనే కర్మాగారం నుంచి ఒక శిశువు తయారై వస్తూ ఉంటే సమాజానికి ఉపయోగపడే విధంగా ఒక మంచి సిటిజన్ని మనము గర్భంలో నుంచే తయారు చేస్తున్నాం.
Okay.
So అలాంటి వాళ్ళకి యోగాభ్యాసం అనేది అత్యంత ప్రాముఖ్యము, చాలా అవసరం కూడాను. మా అనేకమైనటువంటి ఆ ఉపయోగాలన్నింటినీ కూడా మనం చర్చించబోతున్నాం.
Okay.
ముందు ముందు మనము గర్భిణీ స్త్రీలకి యోగా ఏ విధంగా ఉపయోగపడుతుందన్నది వివరంగా నేను తెలియజేస్తాను.
Okay sir. మరి గర్భిణీలకు ముందుగా మీరిచ్చే సూచనలేమిటి?
గర్భము దాల్చాలి అనుకున్నటువంటి స్త్రీలు మొట్టమొదట వాళ్ళ యొక్క శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
శరీరంతో పాటు వాళ్ళ యొక్క ఎమోషన్స్ని బ్యాలెన్స్లో ఉంచుకోవాలి.
ఓకే.
తర్వాత వాళ్ళ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి.
హ్మ్.
ఈ మూడు లెవెల్స్లో వాళ్ళు గర్భము దాల్చక ముందే, గర్భము దాల్చుతున్నాము అన్నప్పుడే మొదట శారీరక ఆరోగ్యాన్ని, తర్వాత ఎమోషనల్ బ్యాలెన్స్ని, తర్వాత మానసికమైనటువంటి ప్రశాంతతని, ఈ మూడు వాళ్ళు మొదట వాళ్ళ శరీరాన్ని వాళ్ళు ప్రిపేర్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్. ఓకే.
అలా ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే మనము గర్భధారణకు వెళ్ళాలి. అప్పుడు మనకు ఒక మంచి శిశువు జన్మ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ మొదట ఇప్పుడు చాలామంది ఇన్ఫెర్టిలిటీతో బాధపడుతున్నారు.
అవును.
దానికి యోగా అత్యంత అద్భుతంగా ఫలితాలను ఇస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా పీసీఓడి ప్రాబ్లము, Lot of gynaec problems, వాళ్ళ health issues, over weight, late pregnancy, so ఇవన్నీ కలిపి ఈ మధ్య జీన్స్లు ఎక్కువగా వేసుకోవడం వలన, టైట్గా ఉండే దుస్తులు ధరించడం వలన పెల్విక్ రీజన్ కంజెస్టెడ్ అయిపోయి గర్భధారణకు అంటే గర్భధారణకు అనుకూలంగా లేకపోవడము, ఇలాంటి ఎన్నో కారణాలు, ఎన్నో సమస్యలతోటి గర్భధారణ అనేదే చాలా తక్కువ అయిపోయింది శాతం.
okay. అవును. అవును.